ప్రభునందు దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మరలా మనం ఈ ఉదయాన్ని చేరటానికి ప్రభు మనకిచ్చిన కృపను మనం తలంచుతూ దినమంతా కృతజ్ఞులమై ప్రభు మార్గాల్లో మనము నడిపించబడదాము. క్రమం తప్పకుండా ఈ అనుదిన వాగ్దాన మాలికను వీక్షిస్తున్న మీకు ప్రభు పేరట హృదయపూర్వకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రభు ఈ దినాన మనతో మాట్లాడబోయేటువంటి మాటను ధ్యానం చేద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయంలో నుండి 13వ వచన భాగాన్ని చూద్దాం. అప్పుడు ఆ దూత అతనితో, జకరియా, భయపడకుము, నీ ప్రార్థన వినబడి ఉన్నది. నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి ఈ మాటలో ప్రభు ఈ దినాన మనతో చెప్తున్నటువంటి మాట, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. ఆమేన్. దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు, మీ ప్రార్థన వినబడినది అని ప్రభు ఈ దినాన మీతో మాట్లాడుతూ ఉన్నాడు. వేటి కొరకైతే మీరు దేవుని సన్నిధిలో ఇదిగో గడిచిన దినముల నుండి ప్రభు పాదాల చెంత మీరు కన్నీరు విడుస్తూ ఉన్నారు. ఏ మేలైతే పొందుకోవాలని, ఏ కార్యాన్ని అయితే మీరు చూడాలని మీరు ఆశపడుతూ ఉన్నారో, మీరు ఆ మనవిని ప్రభు పాదాల చెంత పెట్టి ఆ కార్యం కొరకు మీరు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఇదిగో ప్రభు మిమ్మల్ని బలపరచాలని ఈ వాగ్దాన మాలిక ద్వారా ఆయన చెప్తున్న మాట, భయపడవద్దు, నీ ప్రార్థన వినబడింది. గమనించండి, జకరియా అనేటువంటి ఒక యాజకుడు తన పరిచర్యను నమ్మకంగా తన వంతును కొనసాగిస్తూ దేవుని మార్గాలు అడుగులు వేస్తూ ఉన్నాడు. తాను భార్య ఎలిజబెత్ ఇద్దరు కలిసి దేవుని యొక్క మార్గాల్లో చక్కగా నడిపించబడుతున్నారు, అడుగులు వేస్తూ ఉన్నారు. ప్రార్థనా జీవితం కలిగి పరిచర్య యొక్క అనుభవాలను వారు కలిగిన వారి అడుగులు వేస్తూ ఉండగా, వారు ప్రభు దగ్గర ఉంచినటువంటి మనవి, వివాహమైంది చాలా సంవత్సరాలుగా, అలా వారిద్దరే మిగిలిపోయారు. అయితే సంతానం కొరకు వారు ప్రార్థన చేసినటువంటి ఆ ప్రార్థన దేవుడు విని ఉన్నాడు. విని ఈరోజు ఆ జకరియాను ప్రభు దర్శించి అంటాడు, జకరియా, నువ్వు భయపడవద్దు, నీ ప్రార్థన వినబడింది. ఈరోజు నా దేవుని బిడ్డలారా, ఒకవేళ పిల్లల కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారేమో, సంతానం కొరకు ప్రార్థన చేస్తున్నారేమో, ఉద్యోగం కొరకు ప్రార్థన చేస్తున్నారో, మీ కుటుంబ పరిస్థితుల విషయంలో మీరు ప్రార్థన చేస్తున్నారేమో, మీ చుట్టూ ఉన్న ప్రతికూలమైన వ్యతిరేకతల విషయంలో మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు, దేవుని బిడ్డలారా, భయపడవద్దు, మీ ప్రార్థన వినబడింది. ఆ రోజు జకరియాను దేవుడు బలపరిచారు. నీ ప్రార్థన వినబడిందని చెప్పి ఆ ప్రార్థనకు ప్రతిఫలము నువ్వు పొందబోతున్నావు. నీవు ఏ సంతానం కొరకైతే ప్రార్థన చేసావో ఇదిగో నేను ఆ కార్యాన్ని చేయబోతున్నానని దేవుడు మాట్లాడాడు. అతనికి చక్కని కుమారుణ్ణి యోహాను అనేటువంటి ఆ కుమారుని దేవుడు ఇవ్వడం జరిగింది. జకరియాకున్న అవసరం కుమారుడు కావాలని. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నీకు ఇదిగో పిల్లలు లేకపోవచ్చు, ఒకవేళ పిల్లలు కలిగి ఉండవచ్చు, అయితే నీ అవసరత మరొకటై ఉండొచ్చు. ఉద్యోగ విషయంలో కానివ్వండి, వ్యాపార విషయంలో కానివ్వండి, మీ వ్యక్తిగత జీవితంలో మీరు మేలు పొందుకోవాలన్నటువంటి ఆ ఉద్దేశంతో మీరు అడుగులు వేస్తున్నారేమో. ఏదైనప్పటికీ ప్రభు ఎదుట మీరు పెట్టిన ఆ ప్రార్థన విన్నపాన్ని నా దేవుడు విని ఉన్నాడు. మీరు భయపడవద్దు. మీరు చేసిన ప్రార్థనకు దేవుడు ఇదిగో జవాబును మీ కొరకు సిద్ధపరిచాడు, మీ ఎదుటి తీసుకురాబోతున్నాడు. ఆయన గొప్ప కార్యం చేస్తాడు. తన యందు ఎవరైతే ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థనను దేవుడు త్రోసిపుచ్చుకొండగా ఆ ప్రార్థనకు జవాబుగా ప్రభు తన కార్యాన్ని ప్రారంభించబోతుండగా, ఇది నాన్న దేవుని బిడ్డలారా, భయపడవద్దు, నీ ప్రార్థన వినబడింది. ఆ ప్రార్థనకు ప్రతిఫలాన్ని, ఆ ప్రార్థనకు సమాధానాన్ని నా ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు. విశ్వసించి దేవుని మార్గంలో అడుగులు వేద్దాం. అట్టి కృప దేవుడి వాక్యం ద్వారా ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్. తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవ, సర్వోన్నతుడైన యేసయ్య, మీకు వందనాలు. ఇదిగో నాయన, ఈ ఉదయాన భయపడుకుము, నీ ప్రార్థన వినబడినది అని మీరు మాట్లాడి ఉన్నారు. అవును తండ్రి, బిడ్డలు ఏ ఏ విషయాల్లో అయితే అనుదినము నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థించి మొరపెడుతూ ఉన్నారో వారి ప్రార్థనకు మీరు జవాబును అనుగ్రహిస్తున్నందుకే స్తోత్రాలు. మీ కృప వారిపైన చూపండి. ఈ దినాన తండ్రి వారి ప్రార్థనకు మీరు జవాబును మీరు సిద్ధపరిచి వారి ఎదుటికి మీరు తీసుకురాబోతున్నందుకే స్తోత్రము నాయన. బిడ్డలు మీరు బలపరుస్తున్నారు, ఇంకా మీరు నిలబెట్టండి, పురికొల్పండి. వారు మానక విసుకగా ప్రార్థించి మీ ద్వారా అనేకమైన ఉపకారాలు పొందినట్లుగా కృప దయచేయమని, మహిమను పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు నామున హృదయపూర్వకమైన శుభాభివందనాలండి. భయపడవద్దు, ప్రభు మీ ప్రార్థన విని ఉన్నాడు. మీ ప్రార్థనకు దేవుడి జవాబును పంపబోతున్నాడు. ఆయన కార్యాలు పొందుకొని ఆనందభరితలై ముందుకు సాగాలని ప్రభు పేరట సేవకుడిగా కోరుకుంటున్నాడు. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.